అంటే డైలీ మనం ఫుడ్‌లో దాన్ని అంటే తీసుకునేటప్పుడు లంచ్‌లోనో, స్నాక్స్‌లోనో ఏదో రకంగా దొండకాయని తీసుకోవాలంటారా? ఒక 2 రోజులు గ్యాప్ ఇచ్చి అట్లా తీసుకుంటే మంచిదంటారా? అంటే అంటే ఒకటే పదార్థాన్ని రోజు తిన్నా కూడా బోర్ కొట్టేస్తుందని అంటూ ఉంటారు కదా!
అంటే ఇప్పుడు చెప్పండి, అడగండి.
సో, మనకి ఏ విటమిన్ అనేది చాలా కావాలి. కానీ అలాని రోజు తీసుకోలేం కదా! దానికైతే మీరేం సజెషన్ ఇస్తారు?
ఇప్పుడు మీరు మనం పర్టికులర్గా మాట్లాడడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే విటమిన్ లోపం.
హ్మ్. హ్మ్.
ఆ లోపం భర్తీ అయ్యేంత వరకు కంపల్సరీ మీకు బోర్ కొట్టినా, చిరాకు వచ్చినా, ఏం చేసినా చెయ్యాలి తప్పదు.
హ్మ్. ఓకే.
లోపంతో కదా మాట్లాడుకుంటున్నాం, లోపం పూర్తయ్యేంత వరకు దాన్ని ఫిల్ చేయాలి కదా మరి.
హ్మ్. హ్మ్. ఓకే. సో, ఖచ్చితంగా తీసుకోవాలి.
అంటే సమతుల్యంగా ఉన్న వాళ్ళు ఎవరూ కూడా కంపల్సరీ దీని ఈ ఛానల్ ఇప్పుడు ఈ ఎపిసోడ్ గురించి అంటే విటమిన్ లోపం అనే సమస్య గురించి చూడక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
భవిష్యత్తులో ఎప్పుడైనా సమస్య వస్తే ఆలోచించాలి కాబట్టి చూస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు అందరూ చూసేది చాలామంది, అంటే ఇప్పుడు నాతో సహా, ఇప్పుడు నేను కళ్ళజోడు పెట్టుకున్నా అంటే విటమిన్ ఏ లోపం వల్ల దృష్టి తగ్గిందిగా.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు నేను అంటే లాంగ్ సైట్ కాదు, నాకు చదువుకోవడానికి అవసరంగా అంటే ఎంతో కొంత లోపం ఉంది.
హ్మ్.
అందుకని నేను ఇప్పుడు దొండకాయని నా జీవితంలో ఒక భాగం చేసుకోవాలి. ఎప్పటి వరకు అంటే నాకు రీడింగ్కి అంటే చదవడానికి కళ్ళజోడుతో అవసరం లేనంత వరకు నేను తినాలి.
హ్మ్.
నాకు రోజు ఒకటే తింటే బోర్ కొడుతుందంటే ఎలా కుదురుద్దమ్మా?
హ్మ్. కానీ ఫ్యూచర్‌లో రాకుండా ఉండాలి అన్నా కూడా ఇంక్లూడింగ్ చేసుకోవాలి కదా!
అప్పుడు మనం అంటే రెగ్యులర్గా మనం మన డైట్లో వెజిటబుల్స్ అన్ని, అంటే ఇప్పుడు దొండకాయలు అధికంగా ఉంది, విటమిన్ ఏ మిగతా కాయగూరల్లో కూడా ఉంటుంది అధికంగా, ఎక్కువగా దొండకాయలో విటమిన్ ఏ.
హ్మ్. హ్మ్. ఓకే. ఎక్కువగా దొండకాయలో ఉంటుంది.
ఇప్పుడు మనకి మూలాధారం ఉందమ్మా, మూలాధారంలో ఎరుపు శక్తి ఉంటుంది ప్రధానంగా.
హ్మ్. హ్మ్.
మిగతా కలర్స్ కూడా ఉంటాయి, ఎల్లో ఉంటుంది, ఆరెంజ్ ఉంటుంది, గ్రీన్ ఉంటుంది, వైలెట్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కానీ ప్రధానంగా అధికంగా ఉండేది రెడ్.
హ్మ్.
అలాగే స్వాధిష్టానానికి వచ్చినప్పుడు స్వాధిష్టాన కలర్ ఆరెంజ్, ఎరుపు కూడా ఉంటుంది, పసుపు ఉంటుంది.
హ్మ్.
అంటే ఆరెంజ్ ఎక్కువగా ఉంటుంది.
ఓకే. ఇప్పుడు మనం
అలా విటమిన్ దొండకాయలో విటమిన్ ఏ అధికంగా ఉంటుంది, మిగతా కూడా ఉంటాయి, బి కాంప్లెక్స్ ఇవన్నీ ఉంటాయి.
ఓకే. హ్మ్.